అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకలచెరువు మండలం గూడుపల్లి సమీపంలోని తనకంటివారిపల్లె గుట్టపై వెలసిన శ్రీ యోగిలింగేశ్వర స్వామివారి ఆలయం. ఆలయం పరిసరాలు ప్రకృతి రమణీయం, ఆహ్లాదకరమైన అందమైన వాతావరణం, పచ్చదనముతో నెలకొన్న ప్రకృతి ఒడిలో యోగిలింగేశ్వర స్వామివారి ఆలయం.
3 సంవత్సరాల క్రితం ఆదినారాయణ స్వామి ఆశ్రమం గురువు ద్వారా ఇక్కడ ప్రారంభమైంది. ఇక్కడ శివాలయానికి భాస్కర్ రెడ్డి, శివలింగారెడ్డి ఇద్దరు సహకరించినారు. వాళ్ళ ద్వారా బయట బియ్య అంతా భక్తాదులంతా ఉపయోగించుకొని ఇక్కడ శివాలయం కట్టినాము. నిత్య అన్నదానము, ఆశ్రమము, ఆదినారాయణ స్వామి శిష్యులు సంపర్కం ఇక్కడ చేరుతారు. ఇక్కడ భక్తులు ఇచ్చేసి భజనలు ప్రతి సోమవారం ఉంటుంది. అన్నదాన కార్యక్రమం ఎప్పుడు భక్తులకు అన్నదానము. మా ప్రతి పౌర్ణానికే అన్నదానం, భజనలు ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. ఎవరైనా ఇక్కడ అన్నదాన కార్యక్రమం సహకరించే వాళ్ళు చేయవలసిందిగా కోరుతున్నాము. నంబరు 9550435913.
మళ్ళా చెప్పు.
9550435913, 9550435913.